లక్ష్మీనారసింహాయ నమః. నిన్నే రూపముగా భజింతు మదిలో నీ రూపు మోకాలో స్త్రీచనో కుంచమో మేక పెంటయే ఈ సందేహముల్ మాన్పి నా కన్నారన్ భవదీయమూర్తి సగుణాకారంబుగా జూపవే చిన్నీరేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర. ఓ ఈశ్వర, మోకాలో స్త్రీ యొక్క స్తనము, కుంచము, మేక పెంటయే నీ రూపము ఏదని నమ్మి భావించి సేవింతును? నా ఈ సందేహములన్నీయూ పోగొట్టి నీ సగుణ మూర్తిని నాకు చూపి ధన్యుణ్ణి చేయుము ఓ ఈశ్వరా అని అనగా, అప్పుడు కథలుగా చెప్తూ ఉన్నారు. పూర్వము ఒక సందర్భంలో అర్జునుడు ఒకసారి శివపూజ చేయుటకు శివాలయమునకు పోవుచుండెను. అప్పుడు కృష్ణుడు అతన్ని జ్ఞానమును పరీక్షించవలనని ఎక్కడికి పోవుతున్నావనెను. శివుని పూజకు గుడికి వెళ్లుతున్నానని అర్జునుడు చెప్పగా, శివుణ్ణి పూజించుటకు గుడికి వెళ్ళిపోవాలా అని హరి ప్రశ్నించెను. అర్జునుడు తెల్లబోయి చూచుతుండగా అంతటా కృష్ణుడు తన ముఖాలిని చూపి ఇది శివలింగముగా కనబడుటలేదా అని అడిగనట. అర్జునుడు తెలివి తెచ్చుకొని కృష్ణుని మోకాలునే శివలింగముగా భావించి పూజించెనట. ఒకటి అదే విధముగా పూర్వము ఒక ఇద్దరు శివభక్తులు ఉండేవారట. వారి ఇరువురు కూడా మంచి స్నేహితులు. కానీ వారికి వేశ్య సంపర్కం ఉండేదట. వారిలో ఒకతను శివరాత్రికి కాశీలో ఉండాలని భావనచే కాశీకి వెళ్ళిపోయాడట. రెండవ వాడు ఇంటి యందే ఉన్నాడట. యథాప్రకారంగా శివరాత్రి వచ్చెను. ఆ రాత్రి అలవాటు ప్రకారంగా ఆ రెండవ వాడు వేశ్య ఇంటిలో ఉండెనట. ఇంతలో లింగోద్భవ కాలము జరుగుతూ ఉండగా అతనికి ఆలోచన వచ్చెను. అయ్యో, నా మిత్రుడు కాశీలో విశ్వనాథునికి అభిషేకం చేయుచున్నాడు, నేనిట్లు వ్యర్థుడనై ఈ ఇంటి యందే ఇంటిని కదా ఈశ్వరా అని విచారించుతుండగా పక్కనే నిద్రించుతున్న వేశ్య నిద్రలో నుండి అటు నుండి ఇటు దొర్లెనట. అంతలో ఆమె చీర చెంగులో నుండి స్తనము పైకి కనబడినట. అది ఆ భక్తునికి స్తనమే శివలింగముగా భావించి భక్తి శ్రద్ధలతో అభిషేక అర్చనలు చేశాడట. అంతటా ఆ శివుడే ప్రత్యక్షమై వారికి మోక్షము ఇవ్వటమే కాకుండా తానచ్చట అచ్చంట ఈశ్వరునిగా వెలిసాడట. ఇది ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో అచ్చంట గ్రామమని చెప్పబడుతున్నది. అదే ప్రకారంగా పూర్వము ఒక ధాన్యపు వర్తకుడు శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించేవాడట. ఒకనాడు అనుకోకుండా ఆ రాత్రి ఒక గ్రామంలో ఉండవలసి వచ్చినట. తెల్లవారుజామున శివలింగము ఆరాధన చేయాలని భావనచే ఎటు చూసినా కూడా అతనికి ఏమి అగుపించలేదట. కానీ పక్కనే బోర్లించి ఉన్న కుంచము అగుపించిందట. ఆ యొక్క వర్తకుడు భక్తి శ్రద్ధలతో ఆ కుంచమునే శివలింగముగా భావించి అభిషేక అర్చనలు చేశాడట. అతని భక్తికి మెచ్చిన ఈశ్వరుడు అక్కడే కుంచేశ్వరునిగా వెలిసి ఉన్నాడట. ఆ విధంగా ఆ స్వామికి కుంచేశ్వరుడని పేరు వచ్చినట. పూర్వము ఒక గొల్లవాడు శివభక్తుడై తాను పూజించుటకు శివలింగము లేకపోయెనని విచారించుతుండగా అనుకోకుండా అక్కడికి ఒక ముని వచ్చాడట. అతని విచారము తెలుసుకొని, ఏమయ్యా, ఆ మేక పెంట శివలింగంగా భావించి పూజించుమని చెప్పాడన్నట. అంతటితో ఆ గొల్లవాడు భక్తితోటి ఆ మేకపెంటనే శివలింగంగా భావించి పూజించాడట. అక్కడే ఆ స్వామి కోటయ్య, అతని పేరు కోటయ్య, ఆ స్వామివారు కోటేశ్వరునిగా అక్కడే వెలిసి ఉన్నారట. అందుకనే శివలీలలు అనేటి ఈ విధంగా ఉంటాయి. భక్తియే ముఖ్యము, కానీ మనము ఆ స్వామి ఏ రూపంలో ఉన్నాడనేది కాదు. ఆ స్వామిని ఎంత పూజిస్తే అంత ప్రసన్నతతో మనకు ప్రత్యక్షమై మనం అడిగిన వరాలు ఇస్తాడట. జై శ్రీమన్నారాయణ.